అద్దె ఇంట్లో ఇరుకు గదిలో జీవితం. తండ్రికి క్యాన్సర్. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తే ఐదు వందలు జీతం. ఇలా మొదలైన ఒక యువకుడు ఈరోజు బుల్లితెరను ఏల్తున్నాడు. అతడు నెలకు మూడు కోట్లు, ఏడాదికి ముప్పై ఐదు కోట్లు సంపాదిస్తాడు. రెండు వేల ఇరవై ఐదు నాటికి దాదాపు రెండు వందల యాభై నుండి మూడు వందలు కోట్ల నికర ఆస్తులను కూడగట్టాడు. భారతదేశంలోని అత్యంత ధనిక కమెడియన్లలో ఒకరిగా స్థానం సంపాదించారు. బ్రహ్మానందం, వడివేలు, జానీ లీవర్, Bollywood వంటి ప్రముఖుల జాబితాలో చేరాడు. ఇంతకీ ఎవరా కమెడియన్ అంటే హిందీ బుల్లితెర హోస్ట్ కమ్ నటుడు Kapil Sharma. అతడి వార్షిక ఆదాయం, ఆదాయ అభివృద్ధి అసాధారణం. కపిల్ ఒక సాధారణ యువకుడిలాగా ముంబైలో అడుగుపెట్టి ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నించాడు. మూడు వందల నుండి ఐదు వందలు మధ్య జీతంతో అతడి జీవితం మొదలైంది. కానీ ఈరోజు మూడు వందలు కోట్ల నికర ఆస్తిని ఆర్జించాడు. బ్యాక్కొటేషన్ the great Indian Kapil show season రెండు బ్యాక్కొటేషన్తో కామెడీ కింగ్గా Kapil Sharma హృదయాలను గెలుచుకుంటున్నాడు. అతడు పంజాబ్లోని అమృత్సర్లో పుట్టి పెరిగాడు. అతని తండ్రి జితేంద్ర కుమార్ ఒక హెడ్ కానిస్టేబుల్. అతని తల్లి జాంకీ రాణి గృహిణి. కపిల్కు ఒక అన్న, ఒక సోదరి కూడా ఉన్నారు. కపిల్ చురుకైనవాడు. అతను మొదట్లో కమర్షియల్ ఆర్ట్స్ అండ్ కంప్యూటర్ విద్యను అభ్యసించినా కానీ జీవితం వేరే మలుపు తిరిగింది. అతడు కళాశాల విద్యార్థులకు థియేటర్ స్టడీస్ను నేర్పించడం ప్రారంభించాడు. కపిల్ తండ్రి ఇరవై రెండు ఏళ్ల వయసులో క్యాన్సర్తో మరణించాడు. ఆ సంవత్సరం కపిల్, అతడి కుటుంబం కష్టాలతో కలతకు గురైంది. వారు ఆర్థిక ఇబ్బందులను కూడా ఎదుర్కొన్నారు. తండ్రి మరణానంతరం కపిల్కు పోలీస్ శాఖలో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పినా అందుకు నిరాకరించాడు. చిన్నప్పటి నుంచి కపిల్కి సింగర్ కావాలనే కోరిక ఉండేది. అయినా కానీ అతడు తరువాత నాటకరంగంలో చేరాడు. వివిధ ప్రదేశాలలో నాటకాలను ప్రదర్శించాడు. కపిల్ చిన్న వయసులో పీసీఓ బూత్లో పనిచేసి ఐదు వందల రూపాయలు సంపాదించాడు. తన పదో తరగతి పరీక్షలు పూర్తయిన తర్వాత అతడు టెక్స్టైల్ మిల్లులో ఉద్యోగంలో చేరాడు. అక్కడ అతను నెలకు తొమ్మిది వందల రూపాయలు సంపాదించాడు. పని చేయమని అతని కుటుంబం అతడిపై ఎటువంటి ఒత్తిడి తీసుకురాలేదు కాబట్టి తన సంపాదనలో ఎక్కువ భాగాన్ని మ్యూజిక్ సిస్టమ్స్ కొనడానికి ఉపయోగించాడు. తన గ్రాడ్యుయేషన్ సమయంలో కపిల్ తన జేబులో కేవలం రూ. పన్నెండు వందలతో ఉద్యోగం కోసం సెలవుల్లో ముంబైకి వెళ్లాడు. అయితే అతడు ఏమీ లేకుండానే వెనక్కి వచ్చాడు. The great Indian laughter challenge T V show కీలక మలుపు. ఈ షోతో అతడు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నాడు. మూడో సీజన్లో అతడు విజేతగా నిలిచాడు. పది లక్షల ప్రైజ్ మనీతో తన సోదరి పెళ్లికి ఏర్పాట్లు చేశాడు.
ఆ తర్వాత కపిల్ వెనుదిరిగి చూడలేదు. విజయాల మెట్లు ఎక్కుతూనే ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి కపిల్ తన స్వంత కామెడీ షోను ప్రారంభించాడు. ఒక ఎపిసోడ్కు రూ. ఐదు కోట్లు సంపాదిస్తాడు. కొన్నేళ్లుగా కపిల్ అసాధారణంగా ఆర్జించాడు. అతడి మొత్తం ఆస్తులు రూ. మూడు వందలు కోట్లు. కపిల్ కృషి, విజయం అతడికి ఫోర్బ్స్ మ్యాగజైన్లో స్థానం సంపాదించిపెట్టాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఫోర్బ్స్ జాబితాలో యాభై మూడో స్థానాన్ని పొందాడు. Kapil Sharma రూ. పాయింట్ రెండు ఎనిమిది సున్నా కోట్లతో పరిశ్రమలోని అత్యంత సంపన్న హాస్యనటులలో ఒకరిగా ఎదిగాడని ఫోర్బ్స్ పేర్కొంది. పంజాబ్లోని ఫామ్హౌస్ సహా ముంబైలో అతడికి భారీ ఆస్తులున్నాయి. రూ. అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు కోట్ల విలువైన వోల్వో ఎక్స్సి తొంభై, రూ. ఒకటి పాయింట్ రెండు కోట్ల విలువైన మెర్సిడెస్ బెంజ్ ఎస్ మూడు వందల యాభై సిడిఐ వంటి కార్లు ఉన్నాయి. రెండు వేల పదమూడులో రూ. పాయింట్ ఆరు సున్నా లక్షలకు రేంజ్ రోవర్ ఎవోక్ను కొనుగోలు చేశాడు. అలాగే రియల్ ఎస్టేట్లోనూ భారీ పెట్టుబడులు పెట్టాడు.